Bhavani musical ఛానల్కి స్వాగతం. మా ఛానల్ కామెడీ డివోషనల్ ఛానల్. మా ఛానల్ని లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. మా ఛానల్లో ఈరోజు ఓ పొడుపు కథ మీకోసం. హాయ్ అండి. లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. పొడుపు కథ చెప్తాను. ఆకాశంలో ఎగురుతాను, గాలి భోంచేస్తాను, తోక ఉంటుంది కానీ తోకను కాను, నేనెవరిని? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. భవానీ మ్యూజికల్ ఛానల్కి స్వాగతం. పొడుపు కథ మరొక్కసారి వినండి. ఆకాశంలో ఎగురుతాను, గాలి భోంచేస్తాను, తోక ఉంటుంది కానీ కోతిని కాను, నేనెవరిని? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ప్లీజ్ స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. Bhavani musical channel. Live చూస్తున్న వాళ్ళకి thank you so much అండి మా లైవ్కి వచ్చినందుకు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Bhavani musical channel. ఆకాశంలో ఎగురుతాను, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఆకాశంలో ఎగురుతాను, గాలి భోంచేస్తాను, తోక ఉంటుంది కానీ కోతిని కాను, నేనెవరిని? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళకి thank you so much మా లైవ్కి వచ్చినందుకు. భవానీ మ్యూజికల్ ఛానల్ మా channel singing comedy devotional channel అండి.
ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఆకాశంలో ఎగురుతాను, గాలి భోంచేస్తాను, తోక ఉంటుంది కానీ కోతిని కాను, నేనెవరిని? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్నందుకు thank you so much. Hi guides, answer తెలిస్తే కామెంట్ చేయండి. Bhavani musical channel, మా channel singing comedy devotional channel. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. మరొక్కసారి మీకోసం అండి ఒక చిన్న పొడుపు కథ. ఆకాశంలో ఎగురుతాను, గాలి భోంచేస్తాను, తోక ఉంటుంది కానీ కోతిని కాను, నేనెవరిని? ప్లీజ్ లైవ్ చూస్తున్న వాళ్ళ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. మా లైవ్కి వచ్చినందుకు thank you so much all of you. Live చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఆకాశంలో ఎగురుతాను, గాలి భోంచేస్తాను, తోక ఉంటుంది కానీ కోతిని కాను, నేను ఎవరిని? ప్లీజ్ అండి, స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. Bhavani musical channel ఛానల్కి స్వాగతం. మా channel singing comedy devotional channel అండి. మీకోసం ఇప్పుడు పొడుపు కథ అడిగాను కదా, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ సిస్టర్, హాయ్, బాగున్నావా? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తాను క్వశ్చన్ అయితే. ఆకాశంలో ఎగురుతాను, గాలి వంకాయ వంక తిరిగావే చెక్క, ఇంకా నా చాలింకా ఇంతేగా నీ లెక్క, ఎగిరైనా ఎప్పటికైనా ఆకాశం దాకా, తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక.
హాయ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, హోల్డ్లో ఉండదు ప్లీజ్. లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి.